Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క. ఓకే, సో ఈరోజు video ఏంటి అని అనుకుంటున్నారా? అందరికీ కూడా చాలా చాలా స్పెషల్ డే. ఒక మనిషి వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడానికి రీజన్ ఎవరు అని అంటే ఎస్పెషల్లీ టీచర్స్. సో అందుకనే ఈరోజు స్పెషల్గా టీచర్స్ డే అనమాట, September 5th. అందరికీ happy Teachers Day to all my respectful teachers. మీకు ఒక విషయం తెలుసా? టీచర్స్తో కన్నా ముందు తల్లే ఒక ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష గురువు అని అంటూ ఉంటారు కదా, తల్లిని మించిన గురువు లేరు అని చెప్పేసి అని. ఇంకొక విషయం ఏంటంటే నేను కూడా టీచర్ని. నేను బీఎస్సీ బీఏడి చేసా, టీచింగ్ జాబ్ చేసా, బట్ తర్వాత మానేసా అనమాట. అయినా సరే టీచర్నే కదా, సో మరి ఇంకెందుకు ఆలస్యం, నాకు కూడా వెంటనే మీరందరూ హ్యాపీ టీచర్స్ డే అని విష్ చేసేయండి. వీడియోనైతే నేను కొంచెం లేటుగా పోస్ట్ చేస్తూ ఉన్నా, కుదరలేదు అందుకని చెప్పేసి అనమాట. ఒక తల్లి తన పిల్లల విషయంలో ఎంత జాగ్రత్తగా ఎన్ని నేర్పిస్తుందో కదా, నడక, మాట, నడవడిక అన్నీ అన్నీ. ఏదైనా అనగానే వెంటనే ఏమంటారు, నీకు ఇదే నేర్పించారా నీ తల్లి అని చెప్పి అంటారు. కానీ నీకు ఇదే నేర్పించారా అలా అని అనరు కదా, ఎవరిని వేరొకరిని అనలేరు. సో అందుకని చెప్పి ఫస్ట్ మీ తల్లిదండ్రులకి, మీ తల్లికి ఫస్ట్ టీచర్స్ డే విష్ చేయండి. విష్ చేశారా ఎవరైనా? విష్ చేయకపోతే తొందరగా విష్ చేసేయండి. ఇంకా నేను టీచర్ని అని చెప్పాను కదా, నేను కూడా చాలా చాలా సాధించా యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ మదర్గా. అదన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ప్లీజ్ ఈ వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. ఇంకా షేర్ కూడా చేయండి, ఓకేనా? ఏంటి అంత స్పెషల్ అని చెప్పేసి అనుకుంటున్నారు కదా, ఎస్ చూపిస్తా. ఇది నాకు చాలా మెమరబుల్. మొత్తం అంతా కూడా ఇందులోనే ఉన్నాయి నా మెమరీస్ అన్నీ కూడా, నేను సాధించినవన్నీ కూడా. అవి ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపించేస్తా, ఓకేనా? నేను ఇప్పుడు మీకు కొన్ని చూపిస్తాను, దాన్ని బట్టి నేను సాధించిన అచీవ్మెంట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. ఇది మా అబ్బాయి ఈటీవీ న్యూస్లో 3 మినిట్స్ పైగానే వాడి గురించి ఆర్టికల్ అయితే వచ్చిందనమాట. అది కూడా నేనే ప్రిపేర్ చేశాను వాడిని. ఏంటి అది అనేదంతా కూడా మీకు చెప్తాను, ఓకే? కావాలంటే ఈ video కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని చూసి ఒకసారి, ఈటీవీలో వచ్చిందనమాట, ఈటీవీ న్యూస్లో. సో ఇవన్నీ కూడా తయారు చేసిన మా అబ్బాయిని నేనే. చూసారు కదా, ఇక్కడ వాడు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
ఇది ఇంకా వాళ్ళ స్కూల్కి వచ్చి మరీ వాళ్ళు ఈటీవీ వాళ్ళైతే ఇంటర్వ్యూ తీసుకొని అదంతా కూడా రికార్డ్ చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మా అబ్బాయి అనమాట. ఇంతకీ ఏం చేశారు ఏంటి అసలు అని చెప్పేసి అంతా కదా మీ డౌట్స్ అన్నిటికీ కూడా నేను క్లియర్ చేసేస్తాను నేను. ఓకే, వండర్ కిడ్ ఇదంతా కూడా ఇది ఒక విశాఖ లైబ్రరీలో అయింది ఇది అనమాట. ఇంతకీ ఏంటి అని అంటారా? ఎస్, చూడండి పేపర్లో కూడా వచ్చింది. భలే బుడతడు నేను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మా అబ్బాయి భలే బుడతడు, అబ్బురు పరిచిన 6 ఏళ్ల యువల్ ధారణ శక్తి అని చెప్పేసి అని వచ్చింది. ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఏంటంటే నేను వాడికి మహాభారతం, రామాయణం చాలా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా వితిన్ ఒక 5 మినిట్స్లో 300 క్వశ్చన్స్కి అలా అనమాట ఆన్సర్స్ క్వశ్చన్స్ చేయించాను. ఇది కూడా ఒక పేపర్లో వచ్చింది. భారత రామాయణాలు కరతలామలకం అనర్గళంగా చెబుతున్న చిచ్చర్పుడుగు యువల్. చూస్తున్నారు కదా, ఇగోండి నేను మా హస్బెండ్ ఇంకా వాడనమాట. ఇది ఏ పేపర్లో వచ్చింది? ఇదేం పేపర్? ఆంధ్రప్రభ. ఇదేమో ఆంధ్రప్రభలో వచ్చింది. ఇదేమో ఈనాడులో వచ్చింది. భలే బుడతడు ఈనాడులో వచ్చింది. నెక్స్ట్ ఇంకోండి, ఇది బాలమేధావి యువల్. ఇది ఆంధ్రభూమి. చూస్తున్నారు కదా, ఆంధ్రభూమి. ఇంకా ఇలా చాలానే ఉన్నాయి వాడివి అచీవ్మెంట్స్. ఇవంతా కూడా నేను చిన్నప్పుడు వాడికి మహాభారతం, రామాయణం, ఇంకా చాలా జనరల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా నేర్పించా. నేర్పించడం అంటే ఏదో నేర్పించేసాము అని కాదు, విత్ ఇన్ 5 మినిట్స్లో ఇన్ని చెప్పడం అలా అని చెప్పేసి అని. You well done అని వాళ్ళ యొక్క క్రియేటివిటీని యూజ్ చేసి మరి వాడి పేరు యువల్ కదా, అందుకని చెప్పి ఇదైతే మాకు ఏ పేపర్లో వచ్చిందంటే సాక్షి. ఇప్పటి వరకు సాక్షి, ఆంధ్రప్రభ, ఆంధ్రభూమి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈనాడు న్యూస్ టీవీలో కూడా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా నేను వాడి కోసం ఇండియన్ బుక్ రికార్డ్స్కి కూడా మేము అప్లై చేశాను. కానీ తర్వాత నాకు అంటే అక్కడికి తీసుకురావాలి, వెళ్ళాలి, ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ది అంత చిన్న థింగ్ కాదు. అందుకని చెప్పి నేను ఇంకా వెళ్ళలేదు, అక్కడితో ఆపేసాను అనమాట. సో ఇదంతా ఇవే కాకుండా ఒక తల్లిగా నేను ఎన్ని చేశాను అని అంటే ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇది మా ఇంకా ఇక్కడ చూసారు కదా శ్రీ గీతా ప్రచార సంఘం వాళ్ళు కూడా ఇక్కడ T Yuval son of T Shivasmaran ఇలా అని చెప్పి ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారనమాట వాడిది గుర్తించి. తర్వాత అప్పుడు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గంటా శ్రీనివాసరావు గారు, minister for human resource development, ఆయన కూడా ఒక దీని గురించి అయితే వాడి గురించి అప్రిషియేట్ చేస్తూ ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా, ఇదేంటి అని అంటే National Child Award for Exceptional Achievements దీనికైతే అప్లై ఇది చేశాను. సో ఇలా ఒక్కటేంటండి, ఎన్ని చేశానంటే ఇవన్నీ కూడా నేను ఏది మర్చిపోలేనమాట. ఇవన్నీ ఒక మెమరీస్ కింద నేను ఇలా పేస్ట్ చేసుకున్నా. You well done, ఇది ఈనాడులో వచ్చింది అని చెప్పేసి ఇలా ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి ఇలా పేపర్ కటింగ్స్ కూడా చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇది వాళ్ళ స్కూల్లో ప్రిన్సిపల్ మ్యామ్తోని ఇది చేసుకున్న, వాడిని అప్రిషియేట్ చేస్తూ వచ్చిన ఇది. ఇదంతా కూడా అక్కడ మనకి గీతా ప్రచార సంఘం అని ఒకటి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఒకసారి వచ్చి, అంటే పేరెంట్స్ ఇది కాకుండా వేరే వాళ్ళు అవుట్ ఆఫ్ వాళ్ళతో కూడా చేస్తే అవుతుందా లేదా అని చెప్పేసి అని అక్కడ వేరే వాళ్ళు వచ్చి క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారనమాట. సో అక్కడ కూడా చాలా అందరూ ఎంత అప్రిషియేట్ చేశారంటే అంత అప్రిషియేట్ చేశారు వాడిని. సో ఇవన్నీ కూడా నేను సాధించిన విజయాలండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని సాధించాను యాజ్ ఏ టీచర్గా. టీచర్గా నేను ఇప్పుడైతే ఏమీ జాబ్ చేయట్లేదు, మానేశాను కానీ కుదరక. బట్ ఒక తల్లిగా, ఒక టీచర్గా ఎన్ని చేయాలో అన్నీ చేశాను. సో ఈ లైఫ్కి నాకు ఇది చాలు అనిపిస్తుంది. ఇదేంటి అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో ఇక్కడ లాస్ట్ వీడు మా చిన్నవాడు అనమాట. వీడిని నేను కృష్ణాష్టమికి ఇలా రెడీ చేసా, పేపర్లో వచ్చింది. సో ప్రౌడ్ ఆఫ్, ఎంత ప్రౌడ్ ఫీల్ అయ్యానంటే ఇక్కడ నేను, ఇది నేను, ఇది అది పేపర్ కట్ అయింది యాక్చువల్లీ. ఒక చిన్నోడిని ఎత్తుకున్న, పెద్దోన్నేమో చేత్తో పట్టుకొని ఇలా తీసుకొని వెళ్తున్నా అనమాట. సో ఇన్ని ఇన్ని రికార్డ్స్, ఇంత సాధించాను అని అంటే మాత్రం నిజంగా నేను ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతానో. ఇప్పుడు అయ్యో నేను జాబ్ చేయలేకపోతున్నానే అన్న ఫీల్ కూడా లేదు నాకు. ఎందుకంటే నా పిల్లల్ని నేను ఇంతగా తీర్చిదిద్దుకున్నాను అని చెప్పేసి అని చాలా ప్రౌడ్ ఫీల్. ఇవన్నీ కూడా చెప్తున్నా, మహాభారతం, రామాయణం, ఇంకా చాలా so many questions of general knowledge అనమాట. అవన్నీ కూడా విత్ ఇన్ మినిట్స్లోనే చెప్పేవాడు, 5 minutes, 3 minutes. So అలా అనమాట. రామాయణం 3 మినిట్స్లో ఒక 180 క్వశ్చన్స్, అలా 5 మినిట్స్లో మహాభారతం నుంచి ఒక 500 క్వశ్చన్స్ ఇలా అనమాట ఎన్ని. బట్ ఇంకా ఇంకా నేను వెళ్ళొచ్చు, కానీ నేను ఇంక ఇక్కడతో ఆపేసాను అనమాట. ఇంకా ఎందుకంటే చదువు ఎక్కువ అవుతున్న కొద్దీ వాళ్ళకి బర్డెన్ అవుతుంది, క్లాసెస్ అన్నీ ఇదవుతున్నాయని చెప్పేసి అని. సో ఇది నా టీచర్స్ డే ప్రయాణం అంతా కూడా మీతో కూడా షేర్ చేసుకోవాలి అనిపించింది. Because నేను కూడా ఒక టీచర్నే అని చెప్పుకోవడానికి చాలా చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. యాజ్ ఏ మదర్ ఎప్పుడు టీచరే కదా, ప్రతి అబ్బాయికి కూడా ప్రతి అమ్మాయికి కూడా ఎవరైనా సరే ఏదైనా సాధించారు అంటే అది టీచర్స్ ద్వారానే, తల్లి నుంచే మొదట గురువు. చూస్తున్నారు కదా, ఈ బుడతడు ఘనాపాటి 7 నిమిషాల్లో 110 ప్రశ్నలకు అవలీలగా బదులిచ్చిన ప్రతిభాశాలి అని చెప్పి ఇచ్చారు వాడి గురించి ఉపాధ్యాయ ప్రశ్నలు.
ఇదంతా కూడా ఎంత ప్రౌడ్ ఫీలా కదా! ఇవన్నీ నాకు మెమరీస్‌గా ఉండాలి అని చెప్పి ఈ video అయితే నేను చేసుకుంటున్నా అనమాట. సో, మిగతా వాళ్ళు ఎవరికైనా ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఏదైనా నాకు కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేయండి. నేను అన్నీ క్లియర్‌గా చెప్తాను. ఎలా పిల్లలకి ఇది చేయాలి, ఏంటి ఇదంతా కూడా అనమాట. సో, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. టీచర్స్ డే రోజు ఈ వీడియోని పోస్ట్ చేయాలి అని అనుకున్నా. ఎందుకంటే as a mother, as a టీచర్‌గా నాకు ఈ మెమరీస్ ఇవన్నీ కూడా గుర్తుండిపోవాలి అని చెప్పేసి అనమాట. మరి మీకు video ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక definitely like, share, subscribe to ismart durga. మరిన్ని మంచి మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకేనా? Bye. Have a nice day. Thank you. Bye bye.